Welcome to Palnadu Prajanadi channel. అప్రమత్తతతో ఎదుర్కొందాం, అధైర్యపడకండి అని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. మొంథా తీవ్ర తుఫాను ప్రభావంపై కూటమి ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని, మాచర్ల నియోజకవర్గ ప్రజలు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మంగళవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. వాతావరణ శాఖ, విపత్తుల నిర్వహణ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఇచ్చిన నివేదికలు ఆధారంగా అధిక వర్షపాతంతో కలిగే నష్టాన్ని ఇప్పటికే అంచనాకు ప్రభుత్వం వచ్చిందని, ఏపీ సచివాలయం నుంచి C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్లు నిత్యం సమీక్షిస్తున్నారన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా టోల్ ఫ్రీ నంబర్లను ప్రభుత్వం జారీ చేసిందని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే మాచర్ల నియోజకవర్గంలోని అన్ని మండలాల అధికారులను అప్రమత్తం చేస్తామని జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా నేతృత్వంలో అనునిత్యం మానిటరింగ్ జరుగుతోందని వివరించారు. తుఫాను బాధితుల సహాయం కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశామని, మండలాల వారీగా కంట్రోల్ రూమ్ అధికారులను నియమించామని, ఇరవై నాలుగు గంటలు ఏ సమయంలోనైనా మీరు సంప్రదిస్తే అధికార యంత్రాంగం సహాయ చర్యలు తక్షణమే అందిస్తారని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వెల్లడించారు. అధికారులతో పాటు కూటమి ప్రభుత్వం శ్రేణులు కూడా సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. ప్రజలు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ల వివరాలు మండలాల వారీగా ఇలా ఉన్నాయి. కారంపూడి మండలం phone number seven zero nine three double zero four five double six. Durgi మండలం phone number nine five seven three two seven one zero four one. Rentachintala మండలం phone number double nine eight double nine nine one double zero two. Veldurthi మండలం phone number six three double zero five zero two zero one five. Macherla మండలం phone number six three zero two eight one double seven one five. Macherla municipality phone number nine eight four double nine zero five eight three eight.